Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు కొత్త రెసిపీని చూపించబోతున్నాను. అదేంటి అంటే క్యారెట్తో గులాబ్ జామున్. చాలా టేస్టీగా, యమ్మీగా, ఎంత జ్యూసీగా, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా? చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు క్యారెట్తో హల్వా, జ్యూసు ఇలా తిని మనకు బోర్ కొడుతూ ఉంటుంది కదా, అందుకనేసి ఇలాగా కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నాను. చూసారు కదా మొత్తం కట్ చేస్తే ఎలా ఉందో. ఇప్పుడు దీనికోసం క్యారెట్ని ఒక మూడు క్యారెట్లను తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక కప్పు పాలు తీసుకోండి. ఏదైనా కానీ ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. ఆ ఒక కప్పు పాలల్లో కొంచెం పాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని దీనిలో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకుందాము. కొంచెం ఈ పచ్చిదనం అనేది పోవాలి. ఫ్రెండ్స్, మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే పాలని కాచి చల్లారి పెట్టుకోండి, లేదంటే దీనిలో వేస్తే కనుక విరిగిపోతుంది. అందుకనేసి ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను మాత్రమే యూజ్ చేయండి దీనిలో, లేదంటే విరిగిపోతాయి. ఇలా చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం పచ్చిదనం పోయేలాగా వేసుకో కలిపేసేయాలి. ఇప్పుడు కొంచెం కుక్ అయిపోయింది కదా, దీనిలో ఆ మిగిలిన పాలను కూడా వేసేస్తున్నాను. ముప్పావు కప్పు పాలను కూడా దీనిలో వేసేసి అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు బొంబే రవ్వ ఒక హాఫ్ కప్పుని యాడ్ చేసుకుందాం. సన్న రవ్వ కావాలి. అదే మీ దగ్గర లావు రవ్వ ఉంటే కనుక ఒకసారి మిక్సీ పట్టేసి హాఫ్ కప్పు వేసుకోండి. ఒక కప్పు పాలకి ఒక హాఫ్ కప్పు బొంబే రవ్వ. ఇప్పుడు నేను దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ అంతా మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల చక్కగా కోవా ఫ్లేవర్తో స్వీట్ అనేది చాలా టేస్టీగా, యమ్మీగా, జ్యూసీగా వస్తుంది మిల్క్ పౌడర్ వేయడం వల్ల. లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొంచెం స్వీట్నెస్ రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ అంతా పంచదారని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం చక్కగా కలిసేలాగా కలిపి కుక్ చేసేసుకుందాము. ఇది బొంబాయి రవ్వ కదా, తొందరగానే కుక్ అయిపోతుంది. వదలకోకుండా ఇలాగా నిదానంగా కలుపుకుంటూనే ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఇక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము, ఎందుకంటే కొంచెం అతుక్కుపోతుంది కింద. రవ్వని బాగా ప్యాన్ బాగా వదిలేదాకా కుక్ చేసుకోండి, లేదంటే కనుక ఆయిల్లో వేసినప్పుడు ఉండ అనేది విడిపోతుంది.
మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇక అయిపోవచ్చింది ఫ్రెండ్స్, మొత్తం ఇక వదిలేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొంచెం మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని దీనిలో ఒక కప్పు పంచదార వేయాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి దీనిలో ఒక యాలుక్కాయ చితక్కొట్టి వేసేసుకోవాలి. వేసి చక్కగా షుగర్ సిరప్ని రెడీ చేసేసుకుందాము. ఈ ఈలోగా ఈ పిండి అనేది చక్కగా చల్లారిపోయింది. దీన్ని కొంచెం కాసేపు చక్కగా కలిపేసుకొని అప్పుడు మనం ఉండల్లాగా చేసేసుకుందాము. మనకి నచ్చిన షేప్లో చేసుకోవాలి. ఇలాగా చక్కగా రౌండ్గా కావాలి అనుకుంటే రౌండ్గా, బారుగా కావాలి అనుకుంటే బారుగా చేసుకోండి. ఒకసారి షుగర్ సిరప్ రెడీ అయిపోయింది, చెక్ చేసుకుందాము. మనం గులాబ్ జామ్ పాకం ఎలా పట్టుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. కొంచెం జిగటగా అనిపిస్తే చాలు. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టేసి కొంచెం లైట్గా వేడవ్వాలి. గులాబ్ జామ్ ఎలా ఫ్రై చేస్తారో సేమ్ అలాగే ప్రాసెస్ మొత్తం అదే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ దాకా కదపమాకండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నాన్ స్టిక్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా నీట్గా వస్తుంది. కొంచెం అతుక్కుపోతాయి. కొంచెం స్లోగా ఒక్కొక్క దాన్ని వదిలించుకుంటూ కలుపుకోవాలి. నేను ఆల్రెడీ ఒక్కొక్క దాన్ని కదిపేసి ఇలాగా ఫ్రై చేస్తున్నాను. ముందుగానే నేను చేశాను, ఎందుకంటే మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి కొంచెం ట్రిమ్ చేస్తాను. ఇలాగా ఆయిల్ని కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి. అంతే ఫ్రెండ్స్, ఒక బ్యాచ్ అయిపోయింది. నేను నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ బ్యాచ్ వేసి సెకండ్ బ్యాచ్ వేసేలోగానే చక్కగా గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది. నేను ఒక గులాబ్ జామ్ని కట్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత యమ్మీగా, జ్యూసీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉందో. ఇలాంటి మరైనా డిఫరెంట్ అయిన కుకింగ్ వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.